Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు లబ్ధిదారులకు అయితే అదిరిపోయే 3 శుభవార్తలు తీసుకొచ్చింది మన కాంగ్రెస్ ప్రభుత్వము. ఇక ఆ వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఉదయం వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఫ్రెండ్స్, మీరు వీడియో చూసి లైక్ చేస్తేనే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తుంది, యూట్యూబ్లో కనిపించేలాగా చేస్తారు. అలా చాలా మందికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందికి వెళ్తుంది. ఫ్రెండ్స్, దయచేసి ఒక లైక్ చేయండి, వీడియోలు మిస్ కాకుండా చూడండి. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం అయితే పెట్టడంతో చాలామంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. బందులు నిర్వహించారు. ప్రభుత్వాన్ని వ్యతిరేకించడం లాంటివి కూడా చేయడం జరిగింది. అయితే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో శ్రీధర్ బాబు గారు అయితే మాట్లాడుతూ ఆటో డ్రైవర్లు అందరికీ 12,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. సో ఆటో డ్రైవర్లు అందరికీ సంవత్సరానికి వారికి సంబంధించి ఈఎంఐలు and petrol and auto maintenance నిమిత్తము అయితే 12,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఎలాగో ఆటోలో ఆ మహిళలు ఎక్కడం లేదు, పురుషులే ఎక్కుతున్నారు కనుక వారికి 12,000 ఇవ్వాలని అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఇది ఎలక్షన్ల ముందే ఆటో డ్రైవర్లందరికీ 12,000 లేదా 12,500 రూపాయలు ఇచ్చే అవకాశం అయితే ఉంది అని చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి బడ్జెట్లో కూడా ఆమోదం తెలపడం జరిగింది. బడ్జెట్లో ఆమోదం తెలపడం జరిగింది, బడ్జెట్లో కేటాయించడం కూడా జరిగింది. దీంతో పాటు రెండవది వచ్చేసి అంటే ఈ నెల 15వ తారీఖున మహిళలకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ను అందించడం జరుగుతుంది. ఇక ఎలక్షన్ల ముందు ఈ రెండు గ్యారెంటీలను అమలు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా అందించడం జరుగుతుంది. ఇక ఇది కేబినెట్లో మంత్రులు కూడా ఆమోదం తెలపడం జరిగింది. అసెంబ్లీలో కూడా బడ్జెట్ ప్రకటించడం జరిగింది అని భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. ఇక 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా అందించడం జరుగుతుంది. ఇక తర్వాత వచ్చేసి 200 యూనిట్లకే ఉచిత విద్యుత్. ఈ 200 యూనిట్లకు ఉచిత విద్యుత్తుకు సంబంధించి ఆల్రెడీ అయితే ఇంటింటికి వచ్చి మనకు కరెంటు మీటర్ రీడింగ్ కొట్టే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు వచ్చి మీ ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, మీ కరెంటు మీటర్కు సంబంధించిన నంబరు, అలాగే మీ కరెంట్ బిల్లు రసీదులు కూడా తీసుకొని రాసుకొని వెళ్ళడం జరుగుతుంది. మీరు అద్దె ఇంట్లో ఉన్నా సరే, అద్దె ఇంట్లో ఉన్నా కానీ తెలంగాణకు సంబంధించిన వాళ్ళు అయి ఉండాలి. అద్దె ఇంట్లో ఉన్నట్లయితే మీ కరెంట్ మీటర్కు సంబంధించి మీ డీటెయిల్స్ అయితే రాసుకోవడం వెళ్ళడం జరుగుతుంది. ఇక ఈ ఎలక్షన్ల ముందు అయితే ఈ 3 పథకాలకు సంబంధించి అమలు అయితే చేయబోతున్నారు అని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది.